మిషన్ భగీరథలో త్రాగునీరు కానీ, ఇలా మా మేనిఫెస్టోలో మెజారిటీ తొంభై శాతం మేము అమలు చేశాం. కానీ కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో చేస్తామన్న దాంట్లో పది శాతం అమలు చేసింది, తొంభై శాతం కాంగ్రెస్ పార్టీ ఎగబెట్టింది. అయితే మేం మేనిఫెస్టోలో చెప్పకపోయినా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పథకాలు ప్రజలకు అవసరం అనుకుంటే మేము చేశాం. అందులో ఒకటి రైతు బంధు. మేము ఏ ఎన్నికల్లో ఓట్ల ముందు రైతు బంధు ఇస్తామని చెప్పలేదు. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన పథకం రైతు బంధు ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా మేము అమలు చేశాం. దాదాపు ఐదున్నర వేల కోట్లు ఖర్చు పెట్టిన రైతు బీమా ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా రైతులకు ప్రజలకు అవసరమని చెప్పి మేము అమలు చేశాం. కళ్యాణ లక్ష్మి పదమూడున్నర వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు దాదాపు రాష్ట్రంలో పదమూడు లక్షల పెళ్లిళ్ళు చేసిన కళ్యాణ లక్ష్మి పథకం ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా అమలు చేశాం. అలా మేము చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు, కేసీఆర్ కిట్ కానీ, కే కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ కానీ, ఇలా చాలా కార్యక్రమాలు ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా చేసిన కార్యక్రమాలు మావి.
హరీష్ గారు
మీ ఎన్నికల్లో హామీ ఇచ్చి నోటరీలు పంచి బాండ్ పేపర్లు పంచి స్పెసిఫిక్ డేట్ చెప్పి మోసం చేసింది మీది కదా.
హరీష్ గారు మీరు గవర్నమెంట్లో ఎన్నికలకు ముందు రైతు బంధు వేద్దామని చెప్పి ఏడు వేల కోట్ల డబ్బుల్ని సిద్ధం చేశారు.
రైట్, చారి గారు.
కానీ ఎన్నికల కమిషన్ ఇచ్చిన తర్వాత ఆపిన తర్వాత ఏడు వేల కోట్లు కాంట్రాక్టర్లకు పంచారు. మీరు మైనస్ మూడు వేల కోట్ల లోటు బడ్జెట్ లోటుని చూపించి వెళ్ళిపోయారు అనేది నిన్న భట్టి గారు చెప్పారు. దీంతోపాటు ఇంత లోటు బడ్జెట్లో కూడా ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ప్రయాణము, సిలిండర్ గ్యా ఐదు వందలకే సిలిండరు ఇవన్నీ చేశామని చెప్తున్నారు. అంటే మీరు ఖజానా అంతా ఖాళీ చేసి ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళని ఇమ్మీడియట్గా అమలు చేయమంటే మీరు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలంగాణ పసిగుడ్డు అని చెప్పారు హరీష్ అన్న.
ఇది మీ మీ పరిపాలన మీకు చేతగాక, అడ్మినిస్ట్రేషన్ రాక, it is your failure. ఇప్పుడు కనీసం పరిస్థితి ఏంటంటే చారి గారు, రాష్ట్రంలో కేసీఆర్ ఉండంగా ఉన్న పథకాలు కూడా ఈరోజు అమలైతలేవు. నాకు అర్థం కానిది ఏంటంటే కేసీఆర్ ఉండంగా వ్యవసాయానికి రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు పదేళ్ళు వస్తుంది ఎట్లా, వీళ్ళు రాగానే పద్నాలుగు గంటలు అవుతుంది ఎట్లా? కేసీఆర్ ఉండంగా ప్రతిరోజు మంచినీళ్ళు వస్తాయి ఎట్లా, ఇవాళ వీళ్ళు రాగానే దినం తప్పించి దినం అవుతుంది ఎట్లా? నేను మొన్న కరీంనగర్ పోయిన దినం తప్పించి దినం నల్లు వస్తుంది, ఖమ్మంలో రెండు రోజులకు ఒకసారి వస్తుంది, జహీరాబాద్లో దినం తప్పించి దినం వస్తున్నది. ఇట్లా కేసీఆర్ కిట్టు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పోతే కేసీఆర్ కిట్టు బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయింది, గోళీలు బంద్ అయిపోయినాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఉన్న పథకాలను కూడా నడిపించలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీది. Number one. Number two number two let me number two number two that is your failure.
అంటే ఏడు వేల కోట్లు ఏం ఏడు వేల కోట్లు ఏమైనా చెప్పండి సార్. హరీష్ గారు ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఏడు వేల కోట్లు ఏ కాంట్రాక్టర్కి ఇచ్చారు?
You you are మీరు అధికారంలో ఉన్నారు.
ఎందుకు లోటు బడ్జెట్గా ఉంది అది?
You release the white paper, you release the white paper, you are in power, I'm in the opposition. నీ దగ్గర సమాచారం ఉంది, నువ్వు పెట్టు ప్రజల ముందు. ఆ రోజు మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మీరు కదా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చింది, మీరు కదా ఆ రోజు మమ్మల్ని డబ్బులు ఇవ్వకుండా ఆపింది. నేను స్పష్టంగా చెప్పిన, ఎలక్షన్ కమిషన్ అనుమతి ఇచ్చింది, రేపు సోమవారం నాడు టింగు టింగున మీ ఫోన్లు మోగుతాయి, మీ అకౌంట్లలో డబ్బులు పడతాయన్న. నిజంగా మేము డబ్బులు వేసి ఉండకపోతే ఆ రోజు ఆ రోజు ప్రజలు మమ్మల్ని శిక్షించి ఉండేవాళ్ళు.
ఆ తప్పిదం కూడా మీదే అని చెప్పారు సార్. ఆ తప్పిదం కూడా మీదే అన్నారు.
మీరు ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి మీరు రైతుల నోట్లో మట్టి కొట్టి ఈ రోజుకు పంట కోత పంట చేతికొచ్చే సమయానికి కూడా ఇంకా రైతు బంధు ఇయ్యనటువంటి దయనీయమైనటువంటి పార్టీ మీ పార్టీ.
రైతు బంధు విషయంలో రై రైతు బంధు విషయంలో కాంగ్రెస్ ఒకటి చెప్తుంది, టీఆర్ఎస్ ఎన్నికల ముందు వేసింది, రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు రేపు రెండు రోజులు ఎన్నికలు.